అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి వాయిదా అనేటువంటిది లేదు, ఇది నిశ్చితం అయిపోయింది. సో యాజ్ యూజువల్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి షెడ్యూల్లో ఎగ్జామ్ జరిగిపోతుంది. అంటే 40-50 రోజుల్లో మొత్తం ఖతం అయిపోతుంది అనమాట. ఇప్పుడు అభ్యర్థుల్లో గందరగోళం స్టార్ట్ అయింది. అంటే చాలామంది వాయిదా ఉంటుందేమో, ఒక నెల ఉంటుందేమో, 2 నెలలు ఉంటుందేమో, కొంతమంది అయితే 3 నెలల వరకు ఉంటుందని ఊహాలోకాల్లో విహరిస్తూ వచ్చారు. ఈ విహారం వల్ల ఏమైందంటే ఉన్న సమయం కూడా పోయిందనమాట. అంటే ఉన్నటువంటి ఈ 10 రోజులు, ఈ 4 రోజులు కూడా ఈ ఊహాలోకాలు విహరించడం వల్ల పోయినాయి. ఇప్పుడు లాస్ట్కి వచ్చేటప్పటికి ఏమైంది, మనకి సమయం అనేటువంటిది చాలా తరిగిపోయింది అనమాట. సరే, గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా అనుకున్న షెడ్యూల్ ప్రకారమే నిర్వహించేస్తాం. ఆల్రెడీ మేము మొదటి నుంచి చెప్తున్నాం, చదువుకోవడం అనేటువంటిది మీ యొక్క బాధ్యతగా ప్రభుత్వం అనేటువంటి చెప్పింది, రైట్? అంటే గవర్నమెంట్ క్లియర్గా ఉన్నది. అసలు క్లియర్గా మనం ఇక్కడ చేసుకోవాల్సింది ఏంటి, ఉన్న సమయంలో మనం చదువుకోవాలి, అది మీరు చేయవలసినటువంటి పని. అయితే ఈ సమయంలో చాలామంది విద్యార్థులు ఇక నాకు ఇంకా అవకాశం ఉండదేమో, ఎందుకు వచ్చింది, 40 రోజుల్లో నేనేం చదువుతానులే అని డిసప్పాయింట్ అయిపోతారు. కానీ ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు కూడా ఒక అవకాశం ఉంటుంది. మీరు ప్రయత్నం మీరు చేయండి. ప్రయత్నం చేయకుండా అప్పుడే నువ్వు డిసైడ్ అయిపోవటం ఏంటి, నీ ఫెయిల్యూర్ని అప్పుడే నువ్వు ఊహించేసుకుంటావా? ఎందుకని అలా ఆలోచించుకుంటున్నావు? దానికి కారణాలు ఉన్నాయి. మీ ఆలోచన ఎందుకు వచ్చింది అంటే సమయం లేదు, అదొకటి ఆలోచన. రెండోది, చాలా కాలం నుంచి చాలామంది చదువుతున్నారు కదా, ఇప్పుడు నేను మొదలు పెడితే వాళ్ళతో నేను తట్టుకోగలనా, వాళ్ళు ఎప్పటి నుంచో చదువుతున్నారు అనేటువంటి ఆలోచన. మూడోది, అరే నేను మధ్యలో గ్యాప్ ఇచ్చేసాను కదా, ఈ గ్యాప్ ఇవ్వడం మూలంగా నేను కొంచెం డ్రాబ్యాక్ అయిపోయాను, ఇప్పుడు సమయం లేదు, మళ్ళీ నేను పుంజుకోలేనేమో అనేటువంటి ఆలోచన. ఈ రకరకాలైనటువంటి ఆలోచన మూలంగా నిన్ను నువ్వు డిల్యూట్ చేసుకుంటున్నావు. నేను ఇంకా చేయలేనేమో, అవదేమో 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 అని నిన్ను నువ్వే డిసైడ్ చేసుకుంటూ ఉంటే, నీ ఆలోచన అలాగే ఉంటే నీ బాడీ కూడా అట్లాగే ఉంటుంది. మన ఆలోచన ఏ మాదిరిగా ఉంటుందో మన శరీరం కూడా ఆ మాదిరే ఉంటుంది. కాబట్టి నీ ఆలోచన మార్చు. 40 రోజులు 30 రోజుల్లో నీ లైఫ్ మారుతుందంటే ఎంత ఎఫర్ట్ పెట్టాలి మనం, ఎంత కష్టపడాలి. ఏమో ఆ 30 రోజుల్లో మన లైఫ్ మారొచ్చేమో. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ సంబంధిత జోన్లో 40 పోస్టులు ఉన్నాయనుకో, పోనీ 40 కూడా వద్దులే, 30 ఉన్నాయనుకో, నీ రిజర్వేషన్కి నీకు ఓపెన్కి మొత్తం కలిపి 30 ఉన్నాయనుకో. ఆ 30లో 30 తెలివైన వాళ్ళు పట్టుకెళ్ళిపోలేరు కదా. బాగా చదివిన వాళ్ళకి ఇచ్చి ఒక 60 పోస్టులు ఇచ్చే వాళ్ళకి, అంటే 30లో 60 తీసే, 60% తీసి అంటే 20 పోస్టులు ఇచ్చే ఇంక వాళ్ళకి. మిగతా 10 పోస్టులు ఉన్నాయి కదా, ఆ 10 మందిలో మనం అవుతామేమో ఒక్కసారి ఆలోచించు. ఈ 30 రోజుల్లో తెలివైన వాడితో పోటీ పడొద్దు, ఓకే వదిలే అని పక్కన మనం గౌరవిందాం. నేను మొదటి నుంచి అదే చెప్తున్నాను, తెలివైన వాళ్ళని గౌరవిందాం, కష్టపడ్డ వాళ్ళని గౌరవించుకుందాం. ఎప్పటి నుంచో ఉన్నారు వాళ్ళు, జెన్యున్గా చదువుతున్నారు, వాళ్ళకి వస్తాయి, వదిలేయండి ఇంకో వాళ్ళని. మరి మనం మిగతా 10 టిక్కెట్లు మనకు అవుతాయేమో. అలా ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు, మనం ఆఫ్లైన్లో వెళ్ళి కొట్టేద్దాం, వెళ్ళి షార్ట్కట్లో పోయి ఈ సమయంలో 30 రోజుల్లో మనం పట్టుకుంటామేమో, ఆ ఒక్కళ్ళు మనం అవ్వచ్చేమో. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. సినిమా ఇండస్ట్రీని నాగేశ్వరరావు గారు అలాగే మన పెద్ద ఎన్టీఆర్ గారు ఏలేస్తున్నటువంటి సమయంలో, సూపర్ స్టార్ కృష్ణ మరో పక్క ఏలేస్తున్నటువంటి సమయంలో చాలా టైట్గా ఉందన్నమాట సినిమా ఇండస్ట్రీ. అంటే మరొక హీరో వచ్చి ఎమడలేడేమో అన్నట్టు టైట్గా ఉంది. వాళ్ళ ఫాలోయింగ్, వాళ్ళ ఫ్యాన్ బేస్ చూసుకునేటప్పుడు ఇంకొకటి అవకాశం లేదు. అలాంటి సమయంలో చిరంజీవి గారు ఎంటర్ అయ్యారు. అందులోకి ఎంటర్ అయ్యి అసలు అవకాశమే లేదు అనుకున్నటువంటి టైంలో ఎంటర్ అయ్యి ఆయన మెల్లమెల్లగా మెల్లమెల్లగా చొచ్చుకుని వచ్చి మెగాస్టార్ అయిపోయాడు. ఆయన చేసిందల్లా ఏంటంటే, ఒకటి భిన్నంగా ఆలోచించుకోవటం. అరే ఎంతమంది, ఓ పక్క ఎన్టీఆర్ అమ్మో, ఓ పక్క నాగేశ్వర అబ్బబ్బో, ఇంకో పక్క సూపర్ స్టార్ కృష్ణ, యామాహి, మరో పక్క శోభన్ బాబు, మరో పక్క కృష్ణరాజు, వీళ్ళందరూ ఉన్నారు కదా, నేను ఏం చేయగలుగుతాను అనుకోలేదు. నాకు కూడా ఒక అవకాశం ఉంటుందేమో కదా అని జాగ్రత్తగా అందులో దూరి మెగాస్టార్ అయి కూర్చున్నారు. అంటే ప్రతి ఒక్కడికి అవకాశం ఉంటుంది. ఇక్కడ స్పేస్ లేదని నువ్వు డిసైడ్ అయిపోక్కర్లేదు, లేని స్పేస్ని క్రియేట్ చేసుకోవడమే మన పని. అరే ఇంత టైట్గా ఉంది కదా, ఇంతమంది హేమాహేమీలు ఉన్నారు కదా, నేను ఎక్కడ దూరగలుగుతాను ఇందులో అనుకోకు. నీకు అవకాశం ఉంటుంది, ప్రయత్నించు. సరే, ఇంకో ఉదాహరణ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు బలమైనటువంటి రాజకీయ పక్షాలు ఉన్నాయి, తెలుగుదేశము అలాగే వైసీపీ, రెండు బలమైనటువంటి పక్షాలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇంకొక పార్టీకి ఛాన్స్ ఉంటుందా అంటే ఉండదు, అయితే అది లేకపోతే ఇది అన్నటువంటి ఆలోచనే సమాజంలోనూ ఉన్నది, వ్యవస్థలోనూ అలాగే ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు, మధ్యలో జనసేనని పెట్టి మొత్తానికి దాన్ని వెలుగులోకి లాక్కి రాగలిగారు. సరే, ఎంత టైం పట్టింది? 10 సంవత్సరాలు పట్టింది. కానీ ఆయన ఏమనుకున్నాడు, ఈ రెండు బలంగా ఉన్నాయి కదా, నేను మధ్యలో రాలేనేమో, నన్ను గుర్తించరేమో అనుకున్నాడు. కడగరికి ఏమైంది, ఆయన గుర్తింపుతో మొత్తం రాష్ట్రం అంతా మారింది. అంటే ఇక్కడ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మన ప్రత్యర్థులను చూసి భయపడిపోకూడదు. మనకి అవకాశం ఉంటుంది, ఆ స్పేస్ ఉంటుంది, ప్రతి దాంట్లోనే స్పేస్ ఉంటుంది. అలా అనుకుంటే ఇంత డెవలప్మెంట్ జరగదు కదా. ఇన్ని మోడల్స్, ఇన్ని టెక్నాలజీ డెవలప్మెంట్ ఎలాగొస్తే, అరే అది వచ్చేసింది కదా ఇంకోటి రాదనుకుంటే, ఇన్ని ఫోన్స్ అప్డేట్ వెర్షన్స్ వస్తాయా? ఇన్ని కంపెనీస్ ఉంటాయా? ఒకటే కంపెనీ ఉంటుంది కదా ఫోన్లకైనా ఇంకో దానికైనా ఇంకో దానికైనా. మరి ఇన్ని ఎందుకు వస్తున్నాయి అంటే స్పేస్ ఎప్పుడు ఉంటుంది, అందులో దూరేలాగా మనం ఆలోచించుకోవాలి అంతే. చిరంజీవి గారు అదే ఆలోచించారు, పవన్ కళ్యాణ్ గారు అదే ఆలోచించారు, ఇంకా హేమహేములు ఎంతోమంది అదే ఆలోచించారు. సక్సెస్ అవుతాం, ఎట్టి పరిస్థితుల్లో సక్సెస్ అవ్వాలి, ప్రయత్నం చేసుకుంటూ పోయారు, కష్టపడ్డారు. కష్టపడ్డారు కాబట్టి వాళ్ళు నిలబడ్డారు. మనం కూడా కష్టపడదాం, ఆ స్పేస్లో మనం కూడా వెళ్తామేమో. అంత హేమహేములు ఉన్నారు, సంవత్సరాల తరబడి చదివిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇద్దాం, వాళ్ళకి ఇచ్చే గౌరవం వాళ్ళకి ఇద్దాం, కానీ మనం కూడా దూరదాం.
అది ఇది మన యొక్క టార్గెట్ అనమాట. ఈ యొక్క 30 రోజుల్లో నువ్వు ఎంత ఎఫర్ట్ పెట్టగలుగుతావో పెట్టేయి. ఇంక తర్వాత నువ్వు చదివేది ఉండదు, ఏం చేసేది ఉండదు. ఇంకా ఈ నెల రోజులే కదా, ఈ 40 రోజులు 50 రోజులు కదా, మా అయితే నెల, ఈ నెల రోజులు ఎంత చేయగలుగుతావో అంత చేసి, ఎంత ఎఫర్ట్ పెడతావు అంత ఎఫర్ట్ పెట్టేయి. ఇంకా మళ్ళీ జీవితంలో ఎంత కష్టం మళ్ళీ నువ్వు పడకూడదు అనమాట. ఇంకా చదువు విషయంలో, శ్రద్ధ పెట్టే విషయంలో, అంకితమయ్యే విషయంలో అంత బాగా ఇన్వాల్వ్మెంట్ అయిపో. మొత్తం అందరినీ వదిలే, ఒక్క పుస్తకాలను పట్టుకో, కాన్సెప్ట్ని పట్టుకో, సిలబస్ దగ్గర పెట్టుకో, ప్రతి దాన్ని టచ్ చేయి. ఈ నెల రోజుల్లో వదలుకో. ఖచ్చితంగా రేపు నీకు ఆ డిఎస్సిలో నువ్వు ఉంటావు, ఖచ్చితంగా ఉంటావు. ఈ వీడియో ద్వారా మీలో ఒక్కడు మారి ప్రయత్నించినా కూడా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను విద్యార్థులారా. సో ఆ రకంగా మీ ప్రయత్నం మీరు చేయండి, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారని మరొక్కసారి బల్లగుద్ది చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.